హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to my channel Ammu's kitchen and vlogs. ముందుగా మన వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన వీడియో ఏంటంటే ఎగ్ ఎగ్ డ్రాపింగ్ కర్రీ, అంటే ఆమ్లెట్ లాగా వేసి కూర ఎలా వండాలో మనం ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే ఫోర్ ఎగ్స్తో వేసానండి. మనకు నచ్చినన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక నాలుగు కట్ చేసి పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకుని వేయించుకున్నానండి. ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయని నేను ఉల్లి ఉల్లిపాయ ముక్కల్లో ముందుగానే ఉప్పు వేసి వేయించానండి. వేయించిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్దను కూడా కొంచెం వేసుకుని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మనం కొంచెం చిటికెడు పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. కొంచెం ఘాటు ఎక్కువ తినేవాళ్ళు కారం ఎక్కువ వేసుకుంటారు. నేనైతే కొంచెం కారం ఎక్కువ వేసానండి. ఇందులో చింతపండు పులుపు అయితే నేను వేయలేదండి. ఎప్పుడు రొటీన్గా చేసే ఎగ్ పులుసు కాకుండా ఇలా ట్రై చేయండి. ఈసారి అయితే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. ఇలా కారం వేసిన తర్వాత మనం కొన్ని వాటర్ వేసుకోవాలండి. అంటే ఎక్కువగా వేసుకోకూడదు, సరిపడా వాటర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెంసేపు ఆ వాటర్ he boil అయ్యేంత వరకు ఉంచి మనం ఇలా ఒక ఒక్కొక్క ఎగ్ని అలాగ ఒక ఒక బౌల్లో వేసుకుని అలా డ్రాప్ చేయాలండి కూరలో. అలా వేసుకుంటే కొంచెం ఇది ఈ కూర వండినప్పుడు కొంచెం వెడల్పుగా ఉండే పాత్ర తీసుకుని అందులో కుక్ చేసుకుంటే మనకి సపరేట్గా వస్తాయండి. అలాగా ఒక్కొక్క ఎగ్ అలా మనం ఒక బౌల్లో తీసుకుని అలాగా డ్రాప్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. అలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి. ఆ వాటర్లోనే ఆ ఎగ్ అంతా ఉడికిపోద్దండి. ఉడికిన తర్వాత ఒకవైపు తిప్పుకోవాలండి. ఒకవైపు ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి రెండో వైపు ఇలాగా తిప్పుకున్న తర్వాత మన దగ్గర మసాలా ఉంటే కొంచెం మసాలా వేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎగ్ డ్రాపింగ్ కర్రీ రెడీ అవుతుందండి. ఆమ్లెట్ కర్రీ అంటారు దీన్ని. ఇలా ఈసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది కొత్త వాళ్ళకైతే. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.